ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్క ఆశయాలు అంటూ కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్కరికి కలలు అనేవి కూడా కొన్ని ఉంటాయి. అంతేకాదు కోరికలు కూడా. నేను అది కొనాలి, ఇది కొనాలి, ఇల్లు కట్టాలి, డబ్బు సంపాదించాలి, లగ్జరీగా ఉండాలి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కలలు ఉంటాయి. ఎన్నో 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 కలలు అనేవి ఉంటాయి. మరి బాధ్యతలు, ఈ బాధ్యతలు కూడా ఎంతో మందికి ఎన్నో బాధ్యతలు అనేవి ఉంటాయి. మరి ఎందుకని అందరూ అన్ని బాధ్యతల్ని చేయలేకపోతున్నారు అని అంటే కృషి చేయలేక, ఈ కష్టం అనేది చేయలేక, పట్టుదల లేక, సహనం లేక, నిర్లక్ష్యం వల్ల, ధైర్యం అనేది కోల్పోవడం వల్ల. మిత్రమా, ఈ ప్రపంచంలో ప్రయత్నం చేయాలే కానీ ఏది కూడా అసాధ్యం అస్సలు కాదు. ప్రతిదీ సాధ్యమే. అందరూ అన్నీ చేయగలరు. ఐఫోన్ కొనాలి అన్న కోరిక నీది, మరి కష్టపడాలి. ఒకరోజు నువ్వు దాన్ని తప్పక కొనగలవు. అరే లే, ఇక బాధపడింది చాలు. మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి. వాటిని అక్కడే వదిలేసి వదిలి నీ కోసం నువ్వు, నీ జీవితం కోసం నువ్వు, నీ జీవితం బాగుపడడం కోసం నువ్వు కష్టపడు మిత్రమా. కలల్ని సాకారం చేసేందుకు కష్టపడు. ఈ కష్టం అనేది ఇష్టంగా చెయ్యి, నీకు కష్టం అని అనిపించదు. ఒకే ఒక్కసారి ఊహించుకో, ఆ కష్టం తర్వాత గెలిస్తే, నువ్వు ఆ కష్టం తర్వాత గెలిస్తే ఆ గెలుపు ఇచ్చే ఆనందం ఎలా ఉంటుందో. బరువు అని అనుకోకు, నీకున్న బాధ్యతలు బరువు అని అనుకోకు మిత్రమా. ఒకసారి ఒకసారి సరిగ్గా ఆలోచించుకో. ఓర్పుతో ఉండు. బాధ్యతలో లేక బరువులో నీకు అర్థమవుతాయి. గొప్ప గొప్ప ఆశయాలు, గొప్ప గొప్ప ఆశయాలు నీవి. మరి ఆ ఆశయాలని చేరేందుకు నీ వంతు కృషిని నువ్వు చెయ్యి. మరి గొప్ప గొప్ప ఆశయాలు నీవి. మరి నీకు దానికి తగ్గట్లు పట్టుదల కూడా ఉండాలి. పట్టుదలతో ముందుకెళ్ళి చూడు, ప్రతిదీ సాధ్యమే. మిత్రమా, నీ కలలు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటినీ సాకారం చేసుకోవా మరి చాలు. time వేస్ట్ చేసింది చాలు. లే, ఇక లేచి పోరాటం చెయ్యి నీ గెలుపు కోసం. రీల్స్ చూస్తూ టైం పాస్ చేసింది చాలు. సోషల్ మీడియాలో చాట్ చేసింది చాలు. సమయం ఎంతో లేదు మిత్రమా. నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయికి రావాలి అని అంటే ఇప్పుడు నువ్వు కష్టపడాలి. అంతేకాదు వాటికి తోడు మంచి మంచి ఆలోచనలు కూడా నీకు ఉండాలి మిత్రమా. ఆలోచించుకో, ఒకే ఒక్కసారి ఆలోచించుకో. నీ ఆశయాలు, నీ కోరికలు ఎన్నో, నీ కలలెన్నో, నీ బాధ్యతలెన్నో. అలాగే ఇది కూడా ఆలోచించుకో. నువ్వు వాటి కోసం ఇప్పుడు ఎంత కష్టం చేస్తున్నావో, ఎంత కష్టపడుతున్నావో ఒకసారి ఆలోచించుకో మిత్రమా. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ చేస్తున్న కష్టం ఎంతో, కృషి ఎంతో, పట్టుదలతో ముందుకు వెళ్తుందెంతో, ధైర్యంతో ఉంటుందెంతో, ఓర్పుతో ఉంటుందెంతో, ఇలా ఇవన్నీ నీలో నువ్వు క్వశ్చన్ చేసుకో మిత్రమా. ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
మిత్రమా, ఏది కూడా ఊరికే రాదు. అందుకే కృషి, కష్టం, పట్టుదలతో ముందుకు వెళ్ళు. ప్రతిదీ సాధ్యమే. నీ జీవితం బంగారం అవుతుంది మిత్రమా. అవును మిత్రమా, ఈ కష్టం, కృషి, పట్టుదలతో నువ్వు ముందుకు వెళ్ళి చూడు. ప్రతిదీ సాధ్యమవుతుంది. నీ జీవితం అనేది బంగారం అవుతుంది. Thank you watching this video. ఇలాంటి మరిన్ని motivation వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you for watching this video. మీ కలలు, మీ ఆశయాలు ఇలా అన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలందరికీ.